జై Shriram.
Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీకు ఘీ తయారు చేసి చూపించబోతున్నాను. పూసు పూసుగా అమ్మ చేసిన నెయ్యిలాగా అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లో వస్తుంది కదా, సో నేను చేసిన ఈ పూసు పూసు నెయ్యి చూడండి ఎంత బాగుందో, కమ్మటి వాసన వస్తుంది. అలాగే ఇది ఇంట్లో నేనైతే ఎలా ప్రిపేర్ చేశానంటే, డైలీ పెరుగులో మీగడ వస్తుంది కదా, సో ఆ మీగడంతా ఇలా బాక్స్లో పెట్టి ఉంచుతున్నాను. అండ్ ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, మా ఆయనకి మీగడతో పెరుగు అంటే చాలా ఇష్టం. కానీ ఆయనకి చెప్పకుండా ముందే తీసేసి తర్వాత అయ్యో మర్చిపోయానండి అని చెప్పి చెప్తానమాట. సో ఈ విధంగా మీగడ తీసి చక్కగా ఒక బాక్స్లో దాచిపెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ బాక్స్ అంతా నిండిన తర్వాత నేనైతే మజ్జిగ చేసి వెన్నపూస తీసుకుంటాను. సో ఆ మజ్జిగ కవ్వంతో చేయట్లేదు, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే, గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా వెన్నపూస అంతా పైకి వస్తుందన్నమాట. కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పడితే చాలు. ఇదిగో చూసారా వెన్నపూస ఎంత బాగా వచ్చిందో. అబ్బా, తెల్ల తెల్లగా మేఘాల్లా ఉంది కదా, ఐస్ క్రీమ్లా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ అలాగే ఈ వెన్నపూసని మనం ఇలా ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా చక్కగా కరిగిపోతూ కరిగిపోతూ ఉంటుంది. ఇలా నెమ్మదిగా కరుగుతూ కరుగుతూ అది పొంగుతుంది అనమాట. మీరు దగ్గర లేరంటే పొంగిపోయిద్ది. సో కొంచెం పెద్దగా ఉన్న బౌల్లోనే పెట్టుకోవాలి. మరి చిన్న దాంట్లో కొంచెమే ఉంది కదా అని చిన్న దాంట్లో అలా పెట్టుకున్నారంటే స్టవ్ అంతా పెంట పెంట అయిపోయింది. తర్వాత క్లీన్ చేసుకోవడానికి విసుగు పుట్టిద్ది. సో కొంచెం పెద్ద గిన్నెలో పెట్టుకోండి. ఇలా చక్కగా కరిగి మనకి ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి మంచి స్మెల్ కూడా తెలుస్తూ ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. మరీ ఎక్కువ కాగిందంటే స్టవ్ మీదే ఉంచొద్దు, ఎందుకంటే ఇంకా వేడి ఎక్కువయ్యి మాడిపోద్ది అనమాట. సో పక్కనే పెట్టండి. అలాగే నెక్స్ట్ మీరు ఎందులో అయితే స్టోర్ చేసుకుంటారో నెయ్యిని ఆ బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకుంటే బయట పెట్టుకోవచ్చు. ఎందుకంటే నెయ్యి బయట ఉన్న ఏమీ పాడవదు. ఓకేనా? నేను ఎచ్చుల కోసం ఈ గిన్నె అయితే చూపించాను మీకు, బౌలు. ఇందులో అయితే స్టోర్ చేయను, ఒక స్టీల్ డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అలాగే చూడండి, ఇప్పుడైతే బయటే ఉంచాను, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇలా పూస పూసగా రెడీ అయింది.
చూడండి ఎంత బాగుందో కదా, నిజంగా కమ్మటి సువాసన వస్తుంది. మీకు వీడియోలో వాసన తెలియదు కదా, అందుకని నేనే చెప్తున్నాను. చాలా మంచి వాసన వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ కమెంట్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. Thank you, thanks for watching. స్వామియే శరణమయ్యప్ప.